పిఠాపురం దొంగ పీఠాధిపతి ఇలాకాల్లో స్వాతంత్ర దినోత్సవం రోజు మద్యం అమ్మకాలు. పిఠాపురంలో డబుల్ రేట్ కి గుట్టుగా మద్యం అమ్మకాలు. ఉప్పాడ సెంటర్తో పాటుగా పలు మద్యం షాపుల వద్ద టూ వీలర్ వాహనాల్లో బాటిల్ పెట్టి విక్రయాలు. క్వార్టర్ బీర్ బాటిల్ పై యాభై రూపాయలు అధికంగా విక్రయం.
కేప్ స్ట్రాంగ్ ఉంది,
కేప్ స్ట్రాంగా
కేప్ స్ట్రాంగ్ ఉంది.
ఎంత?
రెండు యాభై,
రెండు యాభై. బీర్ సార్.
రెండు యాభై, రెండు యాభై ఇచ్చాను తేవాలి కదా లోనికి వెళ్ళి. కేప్ బీర్ అండి.
వైట్ షర్ట్ ఎవడో ఉంటే అక్కడ అమ్మ అమ్మి కూడా అప్పుడు అమ్మ అమ్మట్లేదు. నాకౌట్ బీర్ కావాలని చెప్పి వెళ్తే అడగలేదు. మీ దగ్గర బాగానే ఉన్న బీరు
కింద అమ్ముతలేదండి అలా.
ఏం అక్కడ ఎవడో కనపడతలేదు.
బండి ఉంది.
బండి కవర్.
చెప్పండి.